హాయ్ ఫ్రెండ్స్, ఒక గ్రామంలో ఒక వృద్ధుడు ఉండేవాడు. ఒకరోజు అతని దగ్గరికి 10-12 సంవత్సరాల గల అతని మనవడొచ్చాడు. ఆ మనవడు వేరే ఊళ్ళో అతని తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడు. ఆ మనవడితో కలిసి ఆ వృద్ధుడు ఆడుతూ పాడుతూ బయటికి తీసుకువెళుతూ ఉన్నాడు. ఒకరోజు ఆ పిల్లాడు ఆ వృద్ధుడితో, తాత, పెద్దయిన తర్వాత నేను చాలా గొప్పవాణ్ణి అవుతాను, కానీ ఎలా అవ్వాలి? నేను సక్సెస్ఫుల్గా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. అందుకు ఆ వృద్ధుడు ఒక చిరునవ్వు నవ్వి ఆ బాలుణ్ణి ఒక నర్సరీ దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆ నర్సరీలో ఒక రెండు చిన్న చిన్న మొక్కలను కొని ఇంటికి తీసుకొచ్చాడు. అందులో ఒకదాన్ని తొట్టెలో పెట్టి ఇంటి లోపల ఉంచాడు. ఇంటి బయట మట్టిలో మరొక దాన్ని పాతిపెట్టాడు. మళ్ళీ ఆ బాలుడు అదే ప్రశ్న అడిగాడు. తాత, ఇందాక నేను జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి అని అడిగాను కదా, దానికి నువ్వు ఇంకా సమాధానం చెప్పలేదు, ఎందుకు అని అడిగాడు. అందుకు ఆ వృద్ధుడు, ఇప్పుడు మనం ఈ రెండు మొక్కలను నాటాం కదా, వాటిలో ఏది బాగా పెరుగుతుందనుకుంటున్నావు, సమాధానం చెప్పు అని అడిగాడు. అందుకు ఆ పిల్లాడు కొంచెం సేపు ఆలోచించి, ఇందులో చెప్పడానికి ఏముంది తాత, ఇంట్లో పెట్టింది త్వరగా పెరుగుతుంది, బాగా పెరుగుతుంది. ఎందుకంటే ఇంట్లో మనం చాలా జాగ్రత్తగా దాన్ని కాపలా కాస్తాం, జాగ్రత్తగా చూసుకుంటాం. కానీ బయట పెట్టిన దానికి పెరగడం కష్టం. ఎక్కువ సూర్యరశ్మి, వర్షం, చలి ఇలా అనేక రకాలైన ఇబ్బందులతో పెరుగుతుంది. బయట తిరిగే జంతువులు కూడా ఆ మొక్కని తినేయొచ్చు కదా, అంతే కదా అని అంటాడు. అందుకు సమాధానం ఏం చెప్పకుండా ఆ వృద్ధుడు మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత ఆ పిల్లాడు ఊరికి వెళ్ళిపోయాడు. 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ పిల్లాడు ఆ వృద్ధుడు ఉండే గ్రామానికి రావడం జరిగింది. కొన్ని మాటల మధ్యలోనే ఆ పిల్లాడు మళ్ళీ తాతగారిని, తాత, పోయినసారి వచ్చినప్పుడు నేను నిన్ను జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అని అడిగాను. కానీ అందుకు నువ్వు సమాధానమే చెప్పలేదు, ఇప్పుడైనా చెప్తావా అని అడిగాడు. అందుకు ఆ వృద్ధుడు, సరే చెప్తాను, కానీ ముందు నువ్వు పోయినసారి వచ్చినప్పుడు మనం నాటిన మొక్కలు ఎలా ఉన్నాయో చూసిన తర్వాత నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను అని అంటాడు. సరే అన్నాడు మనవడు. ఇద్దరూ కలిసి ముందుగా ఇంట్లో నాటిన మొక్క దగ్గరకు వెళ్తారు. వాళ్ళు నాటినప్పుడు చాలా చిన్నగా ఉన్న ఆ మొక్క ఇప్పుడు కొంచెం పెరిగి పెద్దయింది. అది చూసి చాలా సంతోషించాడు మనవడు. ఆ తర్వాత వారిద్దరూ కలిసి బయట నాటిన మొక్క దగ్గరకు వెళ్లారు. అది చాలా పెద్ద వృక్షంగా మారిపోయింది. పెద్ద పెద్ద కాండాలతో, పెద్ద పెద్ద ఆకులతో, పూలతో, పండ్లతో భూమి లోపలికి చొచ్చుకుని పోయి వేర్లతో చాలా బలంగా దృఢంగా ఉంది. అది చూసి ఆశ్చర్యపోయాడు మనవడు. తాత వైపు తిరిగి, తాత, ఇదేంటి, నేను అనుకున్న దానికి పూర్తిగా వ్యతిరేకంగా జరిగింది. ఇంట్లో ఉన్న మొక్క కొంచెం మాత్రమే పెరిగితే ఈ మొక్క ఏంటి ఇంత పెద్దదైపోయింది? ఇంతలా ఎలా పెరిగిపోయింది? బయట జంతువుల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల, లేదా ఎండ, వాన, చలి వీటన్నిటినీ తట్టుకుని ఎలా నిలబడగలిగింది అని అడిగాడు. అందుకు ఆ వృద్ధుడు, నేను నీకు ఇదే చెప్పాలి అనుకున్నాను. అన్ని కష్టాలను తట్టుకుని అన్ని అవాంతరాలను ఎదిరించి ఈ మొక్క ఇంత పెద్దదైంది. రేపొద్దున ఎటువంటి అవాంతరాలు వచ్చినా, పెద్ద తుఫాను వచ్చినా చెక్కు చెదరకుండా నిలబడుతుంది. నీళ్లు పోసినా పోయకపోయినా కొంతకాలం వరకు ఖచ్చితంగా అలాగే నిటారుగా తన కాండం మీద తాను నిలబడుతుంది. నలుగురికి ఆశ్చర్యం కూడా ఇస్తుంది. అలాగే మనిషి కూడా ప్రతి సమస్యని, ప్రతి అవాంతరాన్ని ఏదొచ్చినా కూడా ఎదిరించి తట్టుకుని నిలబడగలిగితే అతను సక్సెస్ అవుతాడు. నా వల్ల కాదు అని వదిలేస్తే ఏదీ అవ్వదు, ఎక్కడికక్కడే ఆగిపోతాడు. వచ్చే ప్రతి ఇబ్బందిని, కష్టాల్ని స్వీకరిస్తేనే తర్వాత వచ్చే ఆనందాన్ని హాయిగా, సంతోషంగా ఆస్వాదిస్తాడు. అలాగే తను నిబ్బరంగా ఉండగలిగినప్పుడే కదా నలుగురికి చెయ్యూత ఇవ్వగలడు, నలుగురికి దారి చూపించగలడు. అంతేకాని ఎంతసేపు నాకు అనుకూలంగా ఉన్న వాతావరణంలో మాత్రమే నేను ఉంటాను, ఇక్కడ మాత్రమే నేను పనిచేస్తాను అని అనుకుంటే జీవితంలో ఎప్పుడూ ఎదగలేడు, ఎప్పుడూ సక్సెస్ అవ్వలేడు. ఇబ్బందులని, అవాంతరాలని అన్నిటినీ ఎదిరిస్తూ ముందుకు వెళ్తేనే జీవితంలో సక్సెస్ వస్తుంది అని ఆ తాత చెప్తాడు. అది విన్న మనవడు అర్థమైంది తాత అంటాడు. తన తాత చెప్పిన మాటలు తన మదిలో నాటుకుపోయాయి. చూశారు కదా, కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, అవాంతరాలు, ఇబ్బందులు ఇవన్నీ అందరికీ ఉంటాయి. మనల్ని కష్టపెట్టడానికి ఉంటాయి. జీవితంలో ఎదగనివ్వకుండా మనల్ని ఆపేస్తాయి అనుకుంటారు చాలామంది. కానీ అవి మనల్ని గట్టిపరుస్తాయి. ఎటువంటి కష్టం వచ్చినా తట్టుకుని నిలబడేలా మనకి అవే శిక్షణనిస్తాయి. అప్పుడే మనిషి ఎదిగే కొద్దీ వాటన్నిటికీ అలవాటు పడతాడు. అలా అలవాటు పడిన మనిషి ఏ పని చేసినా అందులో సాధ్యాసాధ్యాలను ఆలోచించుకోగలుగుతాడు. ముందుగా వచ్చే అవాంతరాలను అర్థం చేసుకుని వాటన్నిటినీ ఎలా అధిగమించాలో ఆలోచిస్తాడు. అప్పుడే జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది. నలుగురికి మార్గదర్శిగా త్రోవ చూపుతాడు. ముందే కష్టాలకు ఏడుస్తూ కూర్చుంటే ఇక ఎక్కడికి ముందుకు వెళ్ళలేడు, అక్కడే ఆగిపోతాడు. అందుకే ఏదొచ్చినా సరే తట్టుకుని నిలబడగలిగే శక్తి, ధైర్యం మనకు అలవాటు కావాలి. అప్పుడే సమస్యలన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తాయి. వాటిని ఎదుర్కోగలం అన్న ధైర్యం వస్తుంది. వచ్చే కష్టాలకు, సమస్యలకు ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి, పారిపోకూడదు. అప్పుడే పెద్ద సమస్యలైనా చిన్నవిగా కనిపిస్తాయి. మనసు తేలిగ్గా ఉంటుంది. మనిషి తలచుకుంటే సాధించలేంది ఏదీ లేదు. ఇది మాత్రం జీవితంలో ఎప్పుడూ మర్చిపోవద్దు.